హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. చూడండి, వాళ్ళ మార్నింగే శ్రీ పద్మావతి అమ్మవారు అండి, తిరుచానూరు అమ్మవారు. ఫస్ట్ మనం అమ్మవారిని దర్శించుకుందామండి. ఎంత చక్కగా కనిపిస్తున్నారు చూడు అమ్మవారు, ఎంత చక్కగా అలంకరించుకున్నారు. ఒక లైక్ అయితే కొట్టండి ప్లీజ్. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీ ఫస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి అలసందలు అండి. కొంతమంది బొబ్బర్లు అంటారు, మేము అలసందలు అంటాము. అండ్ ఇవి చిన్నగా ఉన్నాయి చూడండి, ఇవి కొంచెం వేరే రకం అండి, చిన్న అలసందలు అనమాట. చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. వీటితోటి ఏం చేస్తానన్నది మీరు చూడాలి, వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. ఫస్ట్ నీట్గా కడిగి పెట్టుకుందామండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా నానబెట్టేసుకోవాలి. స్టవ్ పైన పెట్టేద్దామండి కుక్కర్లో. ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈ సైడు పాలు పెట్టాను. పాలు వచ్చేసి పాలకు ఒక టిప్ చెప్తానండి, మీరు తప్పుగా అనుకోకండి, తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, అలాంటి వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్తున్నాను. పాలపైన వచ్చేసి మీగడ బాగా కట్టాలంటే ఇది వచ్చేసి రైస్ రైస్ కుక్కర్ ప్లేట్ అండి పెట్టాను. హోల్స్ ఉంటుంది కదా, మీగడ బాగా కడుతుంది. పాలు వచ్చేసి మీగడ బాగా కట్టాలంటే త్రీ ఫోర్ టైమ్స్ బాగా వేడి చేసుకోవాలి, సిమ్లోనే పెట్టుకొని. తర్వాత వచ్చేసి ప్లేట్ పెట్టాలి. హోల్స్ ఉన్న ప్లేట్ పెడితే బాగా మీగడ బాగా కడుతుందండి. ఇది వచ్చేసి తోటకూర, కొయ్య తోటకూర అంటారు, మేము కొయ్యటాకు అంటాము. ఇంటి దగ్గరదేనండి, పెరిట్లోది, చాలా బాగుంది. అంత పైన పైన అంత గిల్లుకొచ్చాను అనమాట. ఇవైతే ఉడికిపోయాయండి, బొబ్బర్లు ఉడికిపోయాయి. స్టవ్ పైన ఆయిల్ పెట్టాను, కొంచెం ఆయిల్, పోపు దినుసులు వేసాను, ఉల్లిపాయ ముక్కలు వేసాను, ఫ్రై అవుతున్నాయి. ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను, ఒక రెండు తీసుకున్నానండి, సన్నగా కట్ చేశాను. కరివేపాకు, ఎండుమిర్చి వేసాను ఒక రెండు. తోటకూర అంతా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నీట్గా కడిగేసి కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకుందామండి. ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తోటకూర వచ్చేసి తొందరగా మగ్గిపోతుంది. చిటికెడు పడుకు పసుపు వేసాను, సారీ చిటికెడు పసుపు వేసాను. కారం తగినంత. బాగా ఫ్రై చేసుకుందామండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బొబ్బర్లు ఉడకబెట్టుకున్నాం కదా అలసందలు, అవి ఇందులో వేసేసుకోవాలండి. హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది లేక రొట్టి చాలా బాగుంటుందండి. రొట్టెలకి ఇవి చాలా బాగుంటాయి. అలా కాకుండా స్నాక్స్ లాగా కూడా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక చేసి పెట్టారనుకోండి, ఇలా చాలా బాగుంటాయండి. హెల్తీ కదా, పిల్లలకు మంచిది, ఆరోగ్యానికి చాలా బాగా మంచిదండి. స్నాక్స్ లాగా ఉపయోగపడతాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా అవి చేసుకోవచ్చు. చివరిలో కొత్తిమీర వేసాము, రెడీ అయిపోయిందండి. రొట్టె చేశాను నేను. హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. రండి టిఫిన్ చేద్దాం రండి. దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, బాగుంటాయండి సైడ్కి. సైడ్ రెసిపీ వచ్చేసి మా ఇంట్లో ఎప్పుడు కీరాను దోసకాయ అండి. దోసకాయ, ఉల్లిపాయలు, క్యారెట్ ఇలా పచ్చివి తింటుంటాము. కట్ చేసుకుంటే బాగుంటాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. జొన్న రొట్టె అయితే చేశాను. మేము ఎక్కువ జొన్న రొట్టె చేస్తామండి. చపాతీ చాలా తక్కువ అండి. వీక్లీ టూ టైమ్స్ అలా, వన్ టైం టూ టైమ్స్ అంతే. జొన్న రొట్టె మాత్రం డైలీ ఉండాల్సిందేనండి. డైలీ నైట్ అండి అది. మార్నింగ్ ఎప్పుడో ఒకసారి చేస్తాము, వీక్లీ వన్ టైం అలా. నైట్ మాత్రం జొన్న రొట్టి ఉండాల్సిందే. ఇది మెంతికూర అండి. మెంతికూర తీసుకున్నాను ఇవాళ.
చూడండి, మెంతికూర వచ్చేసి మూడు కట్టలు ట్వంటీ రూపీస్ అండి. చాలా బాగుంది మెంతికూర అయితే. ఇది వచ్చేసి కట్ చేసి నీట్గా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. బాక్స్లో పేపర్ కింద పేపర్ వేసి పెట్టేసిన తర్వాత పైన కూడా పేపర్ వేసి పెడితే బాగుంటుంది, ఒక వారమైనా బాగుంటుంది. లేదా కట్ చేసి నీడలోనే ఆరబెట్టుకోవాలండి. డ్రై అయిన తర్వాత ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాల్సితే అప్పుడు ఉపయోగపడుతుంది మెంతికూర వచ్చేసి. ఇది వచ్చేసి కోతలు వచ్చాయండి ఇంటి దగ్గర, వేపకాయలు తింటున్నాయి, బాగున్నాయి అనేసి ఇలా బాగుంటుంది అనేసి వీడియో తీసాను అనమాట. వేప చెట్టు ఇంటి వెనకాల ఉంది వేప చెట్టు. మాకు ఇంటి ముందర ఇలా బాత్రూమ్ పైన ఇలా కూర్చొని వేపకాయలు అయితే తింటున్నాయి. ఇలా చూడండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కొబ్బరి ముక్కలండి, కొబ్బరి చూపిస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తాను అనేది మీరు తప్పకుండా చూడాలి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి నేను అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటండి. ఇలా జరిగింది ఇవాళ. ఈ ఎలా ఎలా జరిగింది అనేసి మీరు ఇవాళ చూడాలి. ఇప్పుడు ఈ వీడియో మొత్తం చూడాలి. కొబ్బరి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టిన కొంచెం వాటర్ వేసుకోవాలి. మిక్సీకి పట్టుకున్న తర్వాత స్ట్రెయిన్ చేసుకుందామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. కొంతమంది కామెంట్స్ అయితే పెడుతున్నారు, లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సారీ, మన ఛానల్ని మన సబ్స్క్రైబర్స్ అందరూ అందరికీ చాలా thanks అండి. కొబ్బరి పాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను ఇలాగా. ఇప్పుడు వచ్చేసి రైస్ చూపిస్తున్నాను చూడండి. ఒక గ్లాస్ రైస్ రైస్ తీసుకున్నాను. నీట్గా కడిగేసి నానబెట్టేసుకోవాలి. రైస్ తోటి ఏం చేస్తానన్నది మీరు చూడాలండి. వీడియో అయితే బాగుంటుంది, మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
వాటర్ వేసాను. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను, ఒక గ్లాసు ఇవి కొబ్బరి పాలండి, సరిపోతుంది. ఇలా నానబెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు ఏమేమి కావాలని చూపిస్తానండి అన్నీ. మెంతికూర ఇవి నానబెట్టేసి పక్కన పెట్టేసుకొని మెంతికూర, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ రెడీ చేసుకొని కుక్కర్ చూపిస్తున్నా. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసాను. పక్కన పాలు వేడవుతున్నాయండి. ఇవాళ ఇలా జరిగింది చూడండి. నేను అనుకున్నది ఒకటే అయినది ఒకటండి. ఇవాళ వీడియో అయితే చేయలేకపోయాను, ఇలా మీకు ప్రిపరేషన్ ప్రిపరేషన్ వీడియో అంతా పెట్టలేకపోయాను. రైస్ అయితే రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఇది వచ్చేసి మెంతి పలావ్ అండి. మెంతి పలావ్ చాలా బాగుంది. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కుక్కర్లో ఆయిల్ వేసాను కదా, అందులో పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి బిర్యానీ ఆకు వేసుకోవచ్చు, రెండు లవంగాలు, ఒక యాలక్క వేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. కొంత జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. చాలా బాగుంటుంది.